బీపీ మందులు వాడండి వాడండి అని మేమందరం డాక్టర్స్ అందరం చెప్తూనే ఉంటున్నాం అయినా మీరు వాడట్లేదు సో ఈ రోజు ఏంటి అంటే నేను మందులు వాడండి అని చెప్పడానికి రాలేదు అసలు బీపీ ఎందుకు వస్తుంది అండ్ బీపీ మందులు వాడకపోతే ఏమవుతుంది అని చెప్తాను వినండి సో ఇప్పుడు బీపీ అనేది ఎలా వస్తుంది దీనికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను వినండి మనం షాప్ కి వెళ్ళి కొత్త వాటర్ పైప్ కొన్నాం అనుకోండి స్టార్టింగ్ లో బాగా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది దాన్ని వాడంగా వాడంగా కొద్ది రోజులు ఎండలో వదిలేసేసరికి పైప్ అనేది బాగా హార్డ్ గా అయిపోతుంది అలానే మనం పుట్టినప్పుడు రక్తనాళాలు చాలా సాఫ్ట్ గా ఉంటాయి మన ఫుడ్ హ్యాబిట్స్ అండ్ మన సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఆ రక్తనాళాలు శరీరంలో ఉన్న అన్ని రక్తనాళాలు స్టిఫ్ అయిపోతాయి సో అలా స్టిఫ్ అయినప్పుడు మనకి బీపీ అనేది ఎక్కువ చూపిస్తుంది ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం ఆ స్టిఫ్ అయిన రక్తనాళాలు మళ్ళీ నార్మల్ చేయగలుగుతామా లేదు సో బీపీ ఎక్కువ చూపించినప్పుడు మనం బీపీ మెడిసిన్ వాడాల్సి వస్తుంది ఒకవేళ బీపీ మెడిసిన్ వాడలేదు అంటే ఇప్పుడు ఆ స్టిఫ్ అయిన రక్తనాలు ఏవైతే ఉన్నాయో మెల్లమెల్ల మెల్లమెల్ల మూసుకుపోతాయి మూసుకుపోయినప్పుడు బ్రెయిన్ లో మూసుకుపోతూ హార్ట్ లో కిడ్నీస్ లో కంట్లో ఈ రక్తనాలను మూసుకుపోయినప్పుడు దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి బ్రెయిన్ స్ట్రోక్ కానీ హార్ట్ స్ట్రోక్ గానీ కిడ్నీ ఫెయిల్యూర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ సడన్ గా వస్తాయి సో ఇదంతా విన్న తర్వాత ఇంకా మీరు వాడను అంటే ఇంకేమైనా మీకు అపోహలు ఉంటే కింద కామెంట్ చేయండి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను స్టే హెల్దీ స్టే ఆనంద్